మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారంగాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈరోజు మీ ఇల్లు బంగారంగాను కార్యక్రమంలో వాస్తుకు సంబంధించి ఏ విషయం తెలుపుతున్నారు?
ఓకేనమ్మా, మనం ప్రతిసారి గృహాలకు సంబంధించి ఆఫీస్కి సంబంధించింది చెప్పుకుంటూ ఉన్నాం. ఇప్పుడు వచ్చేసరికి మనం ఒక వ్యాపార స్థలానికి సంబంధించి చెప్పుకుందాం. ఇది ఇక్కడ ఏమవుతుందంటే, ఈ పటం ఒకసారి చూడండి.
ఓకే.
ఇక్కడ వెస్ట్ రోడ్ అనమాట. ఇది ఒక షాప్, ఇది ఒక షాపు. అంటే ఇది వచ్చేసరికి ఇలా షాపు రెండు కలిపి ఉంటాయి. వీటిని ఏమంటారంటే కండగృహాలు అంటారు వీటిని. అంటే షాపు కానీ ఇల్లు కానీ గోడ కానుకొని గోడ కానుకొని ఒకే ఇల్లు ఉంటా ఉంటుంటాయి.
ఓకే.
అది దానికి మధ్యలో గ్యాప్ అనేది ఉండదు, కాంపౌండ్ వాల్ ఉండదు, కలిసి ఉంటాయి అన్నమాట. గోడలన్నీ కలిసి ఉంటా ఉంటాయి. అది ఇవన్నీ కూడా ఎక్కువ అంటే ఎక్కువగా వ్యాపార స్థలాలకు ఎక్కువగా ఉంటాయి. ఇరుకిరుగ్గా ఉంటుంటాయి చూసారు. కొన్ని కొన్ని చిన్న చిన్న బాగా బిజినెస్ జరుగుతుంటాయి చూసారు.
అవును.
బాగా కొన్ని కొన్ని టౌన్లలో బాగా రద్దీగా ఉండే ప్లేసుల్లో ఇలాంటివి ఉంటా ఉంటుంటాయి.
అవును.
ఇక్కడ ఏమైందంటే అదే రకంగా ఇక్కడ ఒక షాపుని ఒక అతను రెంట్కి తీసుకున్నాడు. ఈ రెంట్కి తీసుకునే ముందు ఇతని పరిస్థితి గురించి చెప్తాను నేను. ఇతను ఒక కమిషన్ వ్యాపారం చేస్తుంటాడు. ఒక ఒక చిన్న స్థాయి నుంచి, అంటే గుమస్తా నుంచి ఒక వేరే పెద్ద కమిషన్ షాపులో ఒక గుమస్తాగా మొదలుపెట్టి అతని జీవితం అక్కడి నుంచి అంచెలంచెలుగా అంచెలంచెలుగా కమిషన్, అతనే కమిషన్ వ్యాపారం చేసే అంత స్థాయికి ఎదిగాడు అనమాట. అక్కడ బాగా సంపాదించాడు. బాగా సంపాదించి అతనికి కల ఉండేది ఫస్ట్ నుంచి. అతను అంతకుముందు పాత ఓనర్ ఉన్నాడు కదా, అతను బాగా మెయింటైన్ చేసేవాడు. పెద్ద సొంత ఆఫీసు, పెద్ద పెద్ద కారు, ఇల్లు బ్రహ్మాండంగా. వీడికి చిన్నప్పటి నుంచి అదే కల, మనం కూడా పెద్ద ఆఫీస్, మన సొంత ఆఫీస్ కావాలని, కమిషన్ ఆఫీసు. సరే, ఏదో రకంగా తక్కువలో ఎక్కడ వస్తుందని చూశాడు. చూసినప్పుడు ఇది ఇంతకుముందు చాలాసార్లు బేరం పెట్టేసి ఇట్లానే వాస్తు సిద్ధాంతం తీసుకెళ్ళి చూపిస్తే అది వద్దులే అని చెప్తుండేవాళ్ళు. ఇతనికి వాస్తు ఎవరు చూపించలే, నాకు బాగానే కలిసి వచ్చింది అని చెప్పి. కొంతమందికి ఎలా ఉంటుందంటే బాగా కలిసి వచ్చిన తర్వాత వాస్తు కొంతమంది పట్టించుకోరు, ఏం మనం ఏమన్నా చూపించి చేయించుకున్నామా, బాగానే కలిసి వచ్చింది కదా అని చెప్పేసి.
అవును. అవును.
ఆ కోణంలో ఇతను ఆలోచించి ఎవరు చూపించు తక్కువగా వస్తుందని చెప్పేసి ఎవరు చూపించకుండానే అది కొనటం జరిగింది. ఇది కొన్నప్పుడు అతని దగ్గర బాగా డబ్బు ఉంది, కమిషన్ స్టార్ట్ చేశాడు బాగా అట్టహాసంగా. వాళ్ళ బంధువుల్ని, ఫ్రెండ్స్ని అందరినీ, అతనికి బాగా కోరిక అనమాట, నేను బాగా పేరు పలానా మనిషి అని చెప్పేసి పేరు రావాలని చెప్పేసి అట్టహాసంగా ఓపెనింగ్ చేశాడు. బాగానే వచ్చింది, అంత అయిపోయింది. అయితే ఓపెనింగ్ చేసిన రోజే ఇక్కడ వాళ్ళ కుర్రోడు ఒక గుమస్తాన్ని పెట్టుకున్నాడు మళ్ళీ అతను కూడా. అది వెళ్తా వెళ్తానే ఓపెనింగ్ అయిపోయి వెళ్ళిపోయేటప్పుడే అతనికి ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది.
ఓహ్!
యాక్సిడెంట్ జరిగితే అతను కూడా ఇతనే పెట్టాల్సి వచ్చింది డబ్బులంతా కూడా.
తప్పదు కదా, అతని దగ్గర పనిచేసే అతను కదా.
హ్మ్.
ఇతను వీళ్ళు కంపెనీ బైకే తీసుకెళ్ళి యాక్సిడెంట్ అయింది. బైకు ప్లస్ అతనికి కుర్రోడికి అంతా హాస్పిటల్ అంతా దాదాపు ఒక 4-5 లక్షలు అయింది ఖర్చు. అలా అలా అయిపోయింది.
హ్మ్.
ఏంటా ఇది అని చెప్పేసి ఇట్లా బాగా బాధేసింది అతనికి. ఓపెనింగ్ బాగా చేసుకున్నాను, ఇది తొలి రోజు ఇలా వచ్చిందని చెప్పేసి. సరే ఇక చిన్నగా సరే ఇది అనుకోకుండా జరిగింది అనుకున్నారు, వ్యాపారం మొదలు పెట్టేశారు. ఇక సరుకు కొనాలి వీళ్ళు. కొంత ఏం చేస్తారంటే కొంత స్టాక్ కొని పెట్టేసి, అంటే కమిషన్ కమిషన్ చేస్తుంటారు, కొన్ని స్టాక్ అనమాట, అంటే మిర్చి లాంటి వ్యాపారం అనమాట అది. స్టాక్ పెట్టేయటం ఇలా పెట్టున్నారు రైతుల దగ్గర వడ్డీలకి ఇచ్చేవాళ్ళు డబ్బు ఇచ్చేసి దాన్ని కొనుక్కొని అక్కడ పెట్టుకోవటం అలా చేసుకుంటున్నారు. వీళ్ళు కొన్న తర్వాత ఏమవుతుందంటే కొద్ది రోజులకి బాగా మార్కెట్ డౌన్ అయిపోయింది.
హ్మ్.
స్టాక్ పెట్టింది కూడా డౌన్ అయిపోయిన తర్వాత అతనికి కొత్తగా పెట్టుకున్నాము కొంచెం ఊపు వస్తుంటే అది వేరుగా ఉంటుంది, ఒకదానికొకటి మైనస్ జరుగుతుందంటే కొంచెం ఇబ్బంది పడుతుంటారు.
అవును. అవును.
అప్పుడు ఏమైందంటే సరే ఒక కొన్ని రోజులు వెయిట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేసి అట్లా చూశాడు. కరెక్ట్గా అదే సమయంలో వాళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ రావటం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిస్సెస్ బాగలేకపోవటం, ఎంత ఒకదానికొకటి ఖర్చు అంతా ఎక్కువైపోతూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అప్పులు తీసుకొచ్చి పెట్టాడు, ఆ ఖర్చు అంతా పెట్టాడు వాళ్ళకి హాస్పిటల్కి అవన్నీ. అయినా కానీ మిర్చి వచ్చేసరికి రేట్ రావట్లేదు. ఇక ఏదో రకంగా సరే అమ్మేద్దాం లాస్ట్కి అని చెప్పేసి కొంతగా దాదాపు 80% అమ్మేశాడు.
హ్మ్.
అమ్మేసిన తర్వాత అమ్మేసి అప్పులు అంటే భయం అతనికి, అప్పులు పెరిగిపోతుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి అమ్మేసిన తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ మార్కెట్ పెరిగిపోయింది.
అవును. హ్మ్.
ఇతనేమో అప్పులు అన్నీ కట్టేశాడు, స్టాక్ లేదు, తక్కువే ఉంది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. హాస్పిటల్కి ప్రతి అంటే 2 నెలలకు 3 నెలలకు ఒకసారి హాస్పిటల్ మీద బిల్లు మీద బిల్లు వస్తూ ఉంది అతనికి.
హ్మ్.
ఇంకా అప్పుడు వాస్తు తప్పలా మనిషిని, అప్పుడు మనిషిని ఏంటంటే మానసికంగా ఎప్పుడైతే కుంగేశారో ఇక వాస్తు మీద పడ్డాడు ఆయన.
హ్మ్. హ్మ్.
పడి ఇద్దరు ముగ్గురు చూపించాడు, అయినా సాటిస్ఫై అవ్వలా. సరే, ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ ఆల్రెడీ నైరుతి పెరిగి ఉంది ఇది, ప్లస్ ఆ వాయు మూల కూడా వచ్చేసరికి కటింగ్ చేసి ఒక రూమ్ కట్టారు అక్కడ దానికి వాడుకోవటానికి. ఇది పెద్ద బాగా డేంజర్ అనమాట అది.
ఓకే.
ఇప్పుడు అప్పుడు మన దగ్గరకు వచ్చాడు, ఇవన్నీ నువ్వు మీరు నన్ను పిలిస్తే వెళ్తే ఇది కన్స్ట్రక్షన్ దీన్ని మార్చడానికి కూడా అవకాశం లేదు, ఎందుకంటే ఈ గోడ తీయడానికి ఇతరులు ఒప్పుకోడు కదా, ఒప్పుకోరు.
అవును.
ఇది ఉన్న షాపులు చిన్న చిన్నవే, అంటే మన ప్లాన్లు అట్లా గీసాం కానీ అంత 12 అడుగులు 13 అడుగులు షాపులు అవన్నీ ఎవరి వాళ్ళు కట్ చేసుకొని చేయడానికి కూడా కుదరదు, అవన్నీ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి, డ్యామేజ్ అవుతూ ఉంటుంటాయి.
ఓకే.
ఇక అది చెప్పాను, దానికి మీరు వేరే మార్గం లేదు, ఏదైనా కుదిరితే అమ్మేసుకో, లేదా టెంపరీ కావాలనుకుంటే నీకు కొద్ది లాస్ట్ పోయేటట్టుగా చిన్న చిన్న వాస్తుకు సంబంధించిన నివారణ యంత్రాలు ఉంటాయి, ఆ యంత్రాలు పెట్టి లైన్ చేసి చేపిస్తా అని చెప్పాను.
హ్మ్.
సరే అని చెప్పేసి దానికి ఆ యంత్రాలు అవన్నీ రెమెడీస్ అన్ని చేసాం. చేసిన తర్వాత కొద్దిగా నిలబడ్డాడు అంతే. అది కూడా చెప్పాను నేను, మీకు 100% రాదు, కొద్దిగా మీకు ఏదంటే మన గుడ్లో మెల్లలాగా మీకు ఊరట వస్తుంది అని చెప్పాను. సరే గురుగారు ఏదో చేయండి నాకు కొంచెం ముందని చెప్పేసి ఇంకోటి కూడా చెప్పాను, ఇవన్నీ చేసుకోకపోతే ఇక్కడ నుంచి నువ్వు బయటపడలేవు, ముందు అమ్ముకోవడానికి కూడా అమ్ముకునేవద్దు.
హ్మ్. అవును.
ఎప్పుడైతే ఒక ఇంట్లో కానీ ఒక షాపులో కానీ ఒక ఆఫీసులో కానీ వాస్తు దోషం బాగున్నప్పుడు తొందరగా అమ్మనివ్వదు.
మనకు తెలిసిన మనకు బాగలేదు బయటపడాలన్నా కానీ బయటపడినవదు. దానికి కూడా చెప్పాను, నువ్వు బయటపడాలన్నా కానీ చిన్న చిన్న రెమెడీస్ చేసుకో, నీ మీద లేకుండా వెళ్ళటానికి కొన్ని దోషాలు పోవటానికి కొన్ని యంత్రాలు అవి కట్టుకోవాలి. చేసుకుంటే అప్పుడు నువ్వు బయటికి వెళ్ళిపోతావు.
హ్మ్.
అది కట్టుకున్నంత మాత్రమే నీకు బాగా డెవలప్ ఉంటుందనే లేదు, కానీ ఎక్కడి నుంచి బయటపడటానికి నీకు అది ఒక మార్గం ఉంటుందని చెప్పాను.
హ్మ్.
సరే గురుగారు చేయించానని చెప్పేసి చేయించారు. కొద్ది రోజులు బాగానే ఉంది. బాగున్న తర్వాత అతనికి మళ్ళీ ఒక డౌట్ వచ్చింది, బాగానే ఉంది కదా, బ్రహ్మాండంగా ఉంది కదా, దీన్ని ఉంచుకుంటా అని చెప్పి ఒకరోజు ఫోన్ చేశాడు నాకు. సార్ మీరు ఇవన్నీ కట్టిన తర్వాత బాగుంది సార్, నాకు వ్యాపారం బాగుంది, ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను, తక్కువగా ఉంది, ఇప్పుడు అమ్మాలన్నా కానీ ఇంకా తక్కువ అడుగుతున్నారు, నేను కొన్నదానికంటే కూడా తక్కువ అడుగుతున్నారు, నాకేం ఇష్టం లేదు, ఇదే ఉంచేసుకుందాం అనుకుంటున్నాను అన్నాడు.
హ్మ్.
అంటే నీకు ఇంకా పోలేదు నాయనా శని, నీకు ఉంచేసుకుందాం ఆలోచన వచ్చిందంటే నీకు ఇంకా దాన్ని అది పట్టుకొని ఉంది, అలా కాదు, నీకు అమ్మేసేయి, నువ్వు కొన్నదాని మీద తక్కువ చేసి అమ్మేసేయి, చూడు ఈసారి మంచిదే అని చూసుకుంటున్నప్పుడు నన్ను బిల్లు వచ్చి నీకు చూసి పెడతాను, తర్వాత మంచి షాప్ తీసుకొని చేసుకుంది కానీ అంటే సర్లే గురుగారు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అది రన్నింగ్లో ఉంది ప్రజెంట్ ఇప్పుడు అది.
ఓకే. ఓకే.
అంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఎప్పుడైనా వ్యాపారం కానీ వ్యాపార స్థలాలలో ఏదైనా సరే మనం చూయించుకోవాలి వాస్తు. అది ఏంటంటే ఇలాంటి వాటిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఒకసారి చూయించుకుంటే ఇంకా గిల్లిపోయిద్ది.
హుహు.
సరే వచ్చిన సిద్ధాంతం మంచివాడా లేదా సబ్జెక్ట్ ఉన్నవాడా లేడా తర్వాత సంగతి ముందు. అది కొంతమంది అది కూడా చేయరు, అది గుడ్డిగా వెళ్ళిపోతూ ఉంటుంటారు.
ఓకే.
కాబట్టి ఎవరైనా సరే ఏ గృహస్థులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఆఫీస్ సంబంధించిన వాళ్ళు కానీ ఒకసారి చూయించుకోవాలి ముందు స్టార్టింగ్, అప్పుడు బాగుంటుంది అది.
ధన్యవాదాలు.